హార్స్లీ హిల్స్ని బాబా రామ్దేవ్కి కట్టబెట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంటుంది అనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఒక ప్రైవేటు వ్యక్తి పర్యటనకు వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం సాదర ఆహ్వానం పలకడంలోనే ఈ ఉద్దేశం మనకు బయటపడుతూ ఉంది. మదనపల్లి సబ్ కలెక్టర్ నేరుగా బీటీ కాలేజ్ గ్రౌండ్కి వెళ్ళి ఆయన్ని స్వాగ రామ్దేవ్కు స్వాగతం పలికి హార్స్లీ హిల్స్ దాకా పోవడం అని అంటేనే ఈ హార్స్లీ హిల్స్లో కార్పొరేట్కి కట్టబెట్టడం కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పేటటువంటిది మనకు స్పష్టంగా అర్థమవుతుందని చెప్పి సిపిఎం పార్టీ తరఫున మేము భావిస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే ప్రభుత్వ ఆస్తులకు రక్షణ కల్పించి ప్రభుత్వ రంగాన్ని ప్రోత్సహించడం ద్వారా ఈ ఈ ఈ ఏరియాలో ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి, మెరుగైనటువంటి వేతనాలు వస్తాయి అనేటటువంటి విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా మేలు జరుగుతుందనేటటువంటి విషయాన్ని గమనంలో ఉంచుకోవాలని చెప్పి సిపిఎం పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అక్కడ ప్రైవేట్ సంస్థలకి ఇవ్వడాన్ని వ్యతిరేకించినటువంటి కూటమి ప్రభుత్వం ఈరోజు ఎట్లా అదే మంచి అవుతుందో సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందులోనూ రామ్దేవ్కి ఇవ్వడం ద్వారా అని అంటేనే మొత్తం ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి సంస్థ వనరులన్నింటినీ కూడా ధ్వంసం చేయడమే అవుతుంది తప్ప మరొకటి కానే కాదు. ఎందుకంటే ఇప్పటికే ఆయన పతంజలి పేరుతో రకరకాలైనటువంటి మోసాలకి తెగబడినటువంటి పరిస్థితి మనం అందరం చూసాం. కోర్టులు కూడా అనేక సందర్భాల్లో చీవాట్లు పెట్టినటువంటి సందర్భాలు కూడా దేశమంతా ప్రపంచమంతా చూసింది. అట్లాంటి ఆయన ఇక్కడొచ్చి ఈరోజు అంతర్జాతీయ స్థాయిలో యోగా కార్యక్రమాలు మేము ఇక్కడ చేస్తామని అంటే ఇది దాసోహం అవ్వడం తప్ప మరొకటి కాదు. ఏదేమైనా ప్రభుత్వం ఆలోచించాలి. ఇక్కడ కార్పొరేట్లకి అందులోనూ రామ్దేవ్కు ఇవ్వడాన్ని మాత్రం సిపిఎం పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉంది. దీని మీద అవసరమైతే ప్రజా ఉద్యమాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. హార్స్లీ హిల్స్ని ఇది ప్రజల ఆస్తి, ప్రజల సంపద, దీన్ని రక్షించుకోవడం కోసం ఎంతవరకైనా సిపిఎం పార్టీ ఉద్యమిస్తుంది. అవసరమైతే ప్రభుత్వ కార్యాలయాలను దిగ్బంధనం చేస్తాం. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా భాగస్వాములు చేసుకొని మేము ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికే అక్కడ చాలామంది చిన్న చిన్న వ్యాపారులు, ప్రైవేట్ సంస్థలు ఇవన్నీ కూడా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళే ఉపాధి కల్పిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా ధ్వంసం అయిపోయి పెద్ద కార్పొరేట్ మాయాజాలం ఏర్పడేదానికి అవకాశం ఉంది. దీన్ని పూర్తిగా వ్యతిరేకించాలని ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వం, ప్రభుత్వ పెద్దలు ఆలోచించాలని చెప్పి.